ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నిన్న ఎప్పుడండి hydra వచ్చి మీ ఇల్లు కూల్చింది? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు కూల్చారు? ఎప్పుడు వెళ్ళారు? అసలు మీ బాధ ఇందాక విన్నాము, వర్ణనాతీతము. అసలు ఏంటండి?
పొద్దున 5 గంటలకు వచ్చారు సార్. మార్నింగ్ 5 గంటలకు ఆదివారం రోజు వచ్చారు సార్ hydra తీసుకొని. ఈ hydra 5 గంటలకు వచ్చేది ఏ అధికారి ఇచ్చిండు సార్ ఇంతవరకు? మీరు చెప్పండి ఒక మాట. 5 గంటలకు వచ్చి పండుకొని ఉంటాం, పెళ్ళాం పిల్లలు ఇంట్లో పండుకొని ఉంటాం. 5 గంటలకు వచ్చి కూలగొట్టేది ఏ అధికారి ఎప్పుడు చూడలేదు సార్ నేను ఇంతవరకు. ఇది మమ్మల్ని నోటీస్ లేదు, ఏం లేదు. మేము రిజిస్ట్రేషన్ ల్యాండ్, రిజిస్ట్రేషన్ ఓనర్లు మేము. ఇంకోటి గవర్నమెంట్ ట్యాక్సీలు కడుతున్నాము, పన్నులు కడుతున్నాము, అన్నీ కట్టుకుంటున్నాం సార్. మేము ఏమన్నా మేము మీ గవర్నమెంట్లో ల్యాండ్లో లేము, లేఅవుట్ ల్యాండ్లో ఉన్నాము. నీకు చెరువు దగ్గర ఉందని ఏ రోజు నాడన్నా నా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయని ఎప్పుడన్నా కంప్లైంట్ వచ్చిందా? మీడియాకి వచ్చిందా? ఎప్పుడు రాలే. గత 18 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం. సరే, మమ్మల్ని ఎఫ్టెల్ ఉన్నదని అంటారు కదా, మన పక్కన విల్లాసులు ఉన్నాయి, పక్కన అంత పెద్ద విల్లాసులు తయారవుతున్నాయి, కొత్త కన్స్ట్రక్షన్ తయారవుతున్నాయి, అవన్నీ ఎఫ్టెల్లో లేవా సార్? ఎందుకంటే నీ ఎవిడెన్స్ చూపిస్తే కూడా ఎవిడెన్స్ని కూడా ఎవరు ఇష్యూ చేసలేరు సార్. రంగనాథ్ సార్ ఉక్కు పాదం వేసి దొక్కుతానంటే పేద పబ్లిక్ కాదా సార్ తొక్కేది? ఉన్నోళ్ళ మీద తొక్కండి సార్, కాదంటలేం. మాకు మేము చేసుకున్న దానికి, మా గవర్నమెంట్ చేసిన దానికి, ఇగో బాబు నీ డబ్బులు తీసుకో, లేకపోతే నేను ఇక్కడ ఉంది నీ ల్యాండ్ ఖరీదు ఇది ఉంది తీసుకొని వెళ్ళిపో, నీకు చెరువు మునిగిపోతా అంటే మీరు మీ ల్యాండ్ తీసుకుంటా అంటే తీసుకోండి సార్. నీ ల్యాండ్ కాదు కదా సార్, లేఅవుట్లు ఉంది. వేముల వెంకటేశ్వరరావు 93 ఎకరాల ల్యాండ్ ఉంది సార్. అందులోకించి మా దగ్గర లింక్ డాక్యుమెంట్స్ సహా ఉన్నాయి. కానీ ఈయన ఇంత ఘోరంగా చేసి నా పిల్లల బుక్స్ కూడా తీసుకోకుండా, నాకు టైం ఇవ్వకుండా, ఏమి ఇవ్వకుండా, అన్నం వండుకుంటే అన్నం బుగాన్ని తీసుకురాపోండి ఒక్క నిమిషం, అన్నం వండుకుంటే తిననీయకుండా సార్ రౌడీజం చేసి పోలీసు వాళ్ళు ఇంత ఘోరంగా. నా ఒక్క నిమిషం చూడండి సార్, ఇక్కడ చూడండి పోలీసు వాళ్ళు నిన్న రౌడీజం నిన్న కొట్టుకుంటా తీసుకెళ్ళడం
కొట్టారా నిన్న?
బట్టలు కూడా లేవు, కనీసం బట్టలు మొత్తం తీసేశారు బట్టలు కూడా.
ఇదెంత ఇంతవరకు. ఇగోండి సార్, నిన్న పొద్దున మార్నింగ్ అన్నం వండుకున్నాం సార్, తింటాం సార్, అన్నం తీసుకుంటాం సార్, అన్నాలు తీసుకుంటాం అంటే కూడా తినకుండా మొత్తం ధ్వంసం చేసేసారు సార్. ఇది రౌడీ రాజకీయం కాకపోతే ఏం రాజకీయం సార్? ఇంత ఘోరమా సార్? మేము అన్నం రాత్రి నుంచి అన్నం లేదు సార్, నిన్నటి నుంచి అన్నం తినకుండా ఉపాసంతో వాడు వీడిని నీళ్ళు అవి ఇవి తెచ్చేసి తింటున్నాం సార్. మాకు ఏ రాజకీయ నాయకుడు వచ్చి ఈరోజు పరామర్శించారు సార్ మమ్మల్ని? ఏ రాజకీయ నాయకుడు చెప్పిండు సార్ చెప్పండి? వచ్చి ఓట్లు అడగనీకి అంటే అందరూ వస్తారు, కానీ అరే నీకు ఏమైంది, ఏమైంది నీ బాధ, తిన్నావా తాగినావా, ఇంత టిఫిన్ చేసినావా, నీకు కూలగొట్టిరు ఏమైంది ఆడ పేద అంటే నువ్వు పబ్లిక్ను కూలగొడితే నువ్వు పోవద్దని నువ్వు రాజకీయ నాయకులకు అందరికి చెప్పినావా? ఎగ్నెస్ట్ పార్టీ అయితే ఉంటుంది కదా సార్, ఇంకో వాళ్ళకు కూడా కనికరిస్తలేదా సార్? అంటే వాళ్ళను కూడా చెప్పు చేతులు పట్టుకుందా సార్ గవర్నమెంట్? వాళ్ళకన్నా తెలియదా సార్ మా బాధలు?
నిన్న మీకు నోటీస్ ఇచ్చారా? కనీసం వారం రోజుల క్రితమైనా మేము మీ దగ్గరకు వస్తాము, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి ఏమైనా ఇచ్చారా?
చెప్పలేరు సార్, ఏం చెప్పలేరు సార్, ఏం ఇట్లాంటి మా దగ్గర ఎట్లాంటివి చెప్పలేరు సార్.
ఏం చెప్పలేదా?
వితౌట్ నోటీస్తో కొట్టారు సార్. వితౌట్ నోటీస్ పొద్దున 5 గంటలకు వచ్చి స్టార్ట్ చేసారు సార్ వర్క్. స్టార్ట్ చేసినందుకు నేను నాకు భరించలేక నా పిల్లల మీద నేను పెట్రోల్ పోసుకొని చనిపోవాలనుకున్నాం సార్, అందుకే పోసుకున్నాం
ఎందుకు పెట్రోల్ ఎందుకు పోసుకున్నారండి? పెట్రోల్ పోసుకోవడమే సమస్యకు పరిష్కారమా?
సార్. సమస్యకు పరిష్కారం అంటే ఒక మాట సార్, ఇప్పుడు నేను బతకలేను, గవర్నమెంట్తో కొట్లాడలేను సార్. నాకు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తలేదు సార్, నాకు కోర్టు సపోర్ట్ చేస్తలేదు, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తలేదు, రాజకీయ నాయకుడు సపోర్ట్ చేస్తలేదు, మీడియా సపోర్ట్ చేయలేదు సార్ నిన్నటి వరకు. మరి నేను ఏం చేయాలి సార్? మీడియా కూడా సపోర్ట్ చేయకపోతే ఏం చేయాలి సార్? ఇప్పుడు అందరం కలిసి చచ్చిపోవడమే కదా సార్.
చెప్పండి, మీరే చెప్పండి. ఇంతకన్నా ఏం చెప్పాలి?
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు?
18 ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్ నివాసం. 18 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాం. 18 ఇయర్స్ నుంచి ఉన్నాము. అప్పటి నుంచి లేని hydra ఈ రోజు నాడు ఎందుకు వచ్చింది సార్? అప్పటి నుంచి లేని hydra డ్రామాలు ఇప్పుడు ఎందుకు చేస్తుర్రు? ఇప్పుడు ఎందుకు ఇంతగానం కుట్ర చేస్తున్నారు పేద పబ్లిక్ మీద? ఎందుకు సార్ ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు? మా లాంటి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు సార్?
ఓకే, మీ జిల్లా ఎక్కడ, మీ ఊరు ఎక్కడ, మీ తాలూకా ఎక్కడ?
మా రంగారెడ్డి జిల్లా వికారాబాద్ సార్ మాది. రంగారెడ్డి జిల్లా వికారాబాద్, ధర్మాపురం మండల్, దారూర్ మండల్, ధర్మాపురం ఊరు సార్ మాది.
మీకు అక్కడ భూములు ఉన్నాయా మీ జిల్లాలో?
మా జిల్లాలో 12 గుంటలు జాగా ఉంది సార్. నా దగ్గర 12 గుంటలే ఉంది సార్, ఎక్కువ లేదు జాగా. అన్న 3-4 ఎకరాలు ఉంటే అక్కనే వెళ్ళిపోతుంది సార్. 12 గుంటలు ఉంది. మా నాన్న సంపాదించింది కాబట్టి ఈయనే బతుకుతున్నాం, ఈయనే ఉండాలని చెప్పి ఇట్లనే కట్టుకొని ఇన్నే ఉన్నాం.
రైతు బంధు వచ్చిందా దానికి? 12 గుంటలకి?
రైతు బంధు రాలేదు సార్ ఇంతవరకు. ఏ బంధువు మాకు రాలేదు సార్. ఎటువంటి బంధువులు మాకు ఇంతవరకు చెందలేదు సార్, రాలేవు సార్. ఎందుకనంటే మేము మూర్ఖుని కోట్లు వేసినాం కాబట్టి మేము మూర్ఖత్వం అయిపోయినాం సార్. మా బతుకులు అట్లా అయిపోయినాం
kcr ఉన్నప్పుడు ఇదంతా ఉండేనా? kcr ఉన్నప్పుడు అధికారులు వచ్చి
సార్. ఆయన దేవుడు సార్, అధికారులు కాదు. kcr ఎక్కడో మునిగిపోతే కూడా మాకు పైసలు ఇచ్చిపోయింది సార్. ఇక్కడ వచ్చి ఎక్కడో మునిగిపోతే గత 5 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం ఎక్కడో మునిగిపోతే kcr గారు వచ్చి ఇక్కడ కూడా 10,000 రూపాయలు నేను పొందినా సార్. నేను తీసుకున్నా, అబద్ధం తిని తినలేదు అనద్దు. 10,000 రూపాయలు ఆ kcr సార్ ఇచ్చిండు. ఈ రోజు నాడు నా రేవంత్ రెడ్డి సార్ కేసే ఓటు నా బియ్యం రోడ్డు మీద తెచ్చిండు, నా అన్నం తినకుండా రోడ్డు మీద వేసిండు, నా బతుకు రోడ్డు మీద వేసిండు రేవంత్ రెడ్డి సార్. ఎందుకంటే నీకు ఎఫ్టీఎల్ కాపాడాలనుకుంటే మాలాంటి పేద పబ్లిక్ మీద కాదు సార్ నువ్వు చూపించాల్సింది, బడా బడా వాళ్ళ మీద చూపించండి సార్, బడా బడా మీద చూపించండి. ఆ విల్లాది ఎవిడెన్స్ ఉంది సార్, చూపిస్తా చూడండి సార్, దాని ఎంతవరకు ఉందో ఎవిడెన్స్.
ఇప్పుడు ఆ విల్లాలు కూడా FTL లో బఫర్ జోన్ లో ఉందా?
బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ నీళ్ళల్లో ఉన్నాయి సార్, మొత్తం చెరువులో కట్టిరు. చెరువులో చూపిస్తా సార్, చెరువులోనే ఉన్నాయి వాళ్ళవి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కాదు సార్, చెరువులోనే ఉంది ల్యాండ్. గాళ్ళను వదిలేసి
మరి మీరు చెప్పారా మరి నిన్న ఆ విల్లాలు కూడా బఫర్ జోన్ లో ఉన్నాయి కదా, మరి కూల్చలేదా?
మీడియాకు కూడా చెప్పినాం సార్ అందరికీ. ఇరిగేషన్ లక్ష్మీనారాయణ గారికి నేను పంపించిన వీడియో ఇది, ఇది ఎక్కడుంది సార్ అని అడిగినా అయినా కానీ ఆయన పట్టించుకోలేడు. ఓన్లీ గీ 5-6 సంవత్సరాల నుంచి లేవుడు తీసిండు. 82, 85 నుంచి లేవుడు తీయమన్నారు సార్. ఎక్కడ వరకు చెరువు ఉందో వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఈ 5-6 సంవత్సరాలు లేవుడు కాదు సార్ తీయాల్సింది. రంగనాథ్ సార్ మీరు ఇది కరెక్ట్గా సార్, పేద పబ్లిక్ని మీరు ఏమన్నారు సార్, పేద ప్రజల దగ్గర పోమని అన్నారు సార్. రేవంత్ రెడ్డి సార్ ఇది కరెక్ట్ కాదు, ఇది నీళ్ళల్లో లేదా సార్, నీళ్ళల్లో కట్టిరు సార్, ఇది చీకులు చూడండి సార్, జేసీబీ మునిగిపోయింది సార్, చెరువులో కట్టిరు సార్, దాన్ని పట్టించుకోలేరు, మమ్మల్ని ఎందుకు పట్టించుకున్నారు?
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే చెరువులను పునరుద్ధరించాలి కాబట్టి hydra ని తీసుకొచ్చామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
పునరుద్ధం ఎవరి గురించి సార్? ఒక్క మాట సార్, మీరు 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 అడిగిన దానికి కరెక్టే. పునరుద్ధం ఎవరి గురించి సార్? మాలాంటి గరీబుల కడుపు మీద కొట్టడానికా, ఉన్నోళ్ళకి నింపడానికా? పునరుద్ధం ఎవరి గురించి చేస్తుంది సార్ గవర్నమెంట్? పునరుద్ధం చేయాలా సార్? ఎవరికి చేయాలా? ఉన్నదాన్ని కాపాడండి సార్, మేము వద్దనం సార్, మీకు అడ్డు రామ్ సార్. జాలి ఆయనకే kcr సార్ జాలీలు కూడా పెట్టిండు సార్ తెచ్చి, ఇది జాలి వేస్తాం. ఈ డ్రైనేజ్ లైన్ ఎందుకు వేసిరు సార్? పునరుద్ధం చేసేటోళ్ళు కదా సార్. ఈ డ్రైనేజ్ లైన్
మీకు వాటర్ ఫ్లో, వాటర్ కూడా వస్తుందా? తాగునీరు
తాగునీరు అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర, ఏం లేదని లేదు. ఇదిగోండి సార్, kcr గారు లైన్ వేసిన లైన్ ఉన్నది, kcr గారు జాలి చేసినకే జాలి తెచ్చినవి ఉన్నాయి.
kcr ఇస్తుందా ఓకే.
మరి మేమేం తప్పు చేసినాం సార్? ఈ రోజు నాడు మమ్మల్ని వచ్చి కూలగొడుతున్నావు, అవతల వాళ్ళని వదిలేస్తున్నావు.
ఓకే.
మేము గరీబోళ్ళం అంత చులకనగా అయిపోయినామా సార్? అంటే మీ కోట్లేసి గెలిపించింది వాళ్ళేనా సార్? మేము గెలిపించలేమా సార్?
ఆ సామాన్లు మీవేనా?
అవి మొత్తం మావే సార్, సామాన్లు మొత్తం ధ్వంసం చేసిరు సార్.
ఆ గ్యాసులు?
అన్ని గ్యాస్ సిలిండర్ మావే సార్, అందులో మావి మా వద్దలో ఉన్నాయి, మావి ఉన్నాయి సార్. అన్ని సిలిండర్లు మావి ఉన్నాయి సార్. అవి అగో ఇంత ధ్వంసం చేసిరు సార్. మంచాలు ఇరగొట్టిరు, అన్ని ఇరగొట్టిరు. ఇగో ఫ్రిడ్జ్ వాళ్ళ కొట్టేసారు. ఇగో ఒక ఫ్రిడ్జ్ అయితే ధ్వంసం చేసిరు సార్ వాళ్ళది మొత్తం.
ఇటండి, మీరండి.
ఇదిగోండి సార్ చూడండి, ఒక ఫ్రిడ్జ్ చూడండి సార్.
చూపించండి.
ఇంత ఘోరంగా నా సార్, ఇంత ఘోరంగా నష్టం చేస్తారా సార్ ఎవరన్నా? ఏ రౌడీజం రాజకీయం కాకపోతే ఇదేం సార్? రౌడీజం చేస్తురా, రాజకీయం చేస్తురా సార్? గిట్లనా సార్? ఇదేనా సార్ మా పరిస్థితులు? ఇగో ఇదిగోండి చూడండి, ఇగో గిట్లా ఇరగొట్టిరు సార్. ఇగో ఇదంతా పరిస్థితి.
మొత్తం బుల్డోజర్తో మొత్తం.
బుల్డోజర్తో కొట్టేసారు సార్, మొత్తం కొట్టి ఇట్లా ఇట్లా గుద్దేసారు సార్, మొత్తం గుద్దేసారు పైపులు. అగో ఏ బిల్డింగ్లు కొట్టుకోలే సార్ మేము, ఏ రాడ్లతో కట్టలే సార్, కాలా పిల్లలు రేసి కట్టలేము. మీకు బుక్స్ తీసుకుందామంటే పిల్లలకు ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లల బుక్స్ ఉన్నాయి సార్.
మీ పిల్లల బుక్సా?
5 మంది పిల్లలు ఉన్నారు సార్, పిల్లల బుక్స్ ఉన్నాయి.
మీదేనా?
బుక్స్ తీసుకుంటామంటే కూడా టైం ఇవ్వలేరు సార్. ఇగో గీ బియ్యం సార్ మేము వండుకొని తింటాం, రేషన్ బియ్యం. ఇగో ఇవి చూడండి సార్, ఒక్క నిమిషం, ఇగో చూడండి సార్, ఒకసారి చూపించండి. రేషన్ బియ్యం వండుకొని తింటాం. గీ బియ్యం కూడా రోడ్డు మీద వేసారు సార్ మమ్మల్ని, గీ బియ్యం కూడా రోడ్డు మీద వేసిరు. నిన్న అన్నం వండుకుందామని అన్నం తింటే కూడా ఇగో రోడ్డు మీద వేసేసారు సార్ మమ్మల్ని. కానీ ఏ రాజకీయ నాయకుడు వచ్చి పరమాయించలేదు సార్. ఏమైంది, నీ బతికెట్లుంది, నువ్వు ఎట్లున్నావు అని ఎవరు అడుగుతలేరు సార్. ఎందుకనంటే వీడు పోయిండు పోతాడు అనుకుంటుడు, కానీ నా ప్రాణం పోయే వరకు ఈయనే ఉంటా సార్. కానీ నేనైతే వదిలిపెట్టా సార్. ఎందుకనంటే నేను వదిలిపెట్టేదైతే కాదు సార్, నేను నాది జెన్యున్ ల్యాండ్ ఉంది కాబట్టి నేను ఉంటా సార్. ఎవరు రాని, నువ్వు ఉక్కు పాదం కాదు ఏ పాదం అన్నా తీసుకురా, hydra ఇంకా 3 హైడ్రాలు తీసుకురా, కానీ ఏం కాదు సార్ నాకు తీసుకురా. మన ఎన్ని హైడ్రాలు తీసుకొచ్చినా మేము జరగం సార్ ఇక్కడ నుంచి మాత్రం.
హైకోర్టుకి వెళ్ళారా మరి? హైకోర్టుకి ఏమైనా? హైకోర్టు
హైకోర్టుకు లాయర్ని మేము లాయర్ని అడిగితే మేమేం చేయలేము అబ్బా, మా నీ డబ్బులు వేస్ట్ అయితే కానీ నేనైతే ఏం చేయలేము, మాకు కూడా ప్రెషర్ చాలా ఉంది, అదేమని ఉంటే మీరే చూసుకోవాల్సిందే అని చెప్పారు సార్. అందు గురించి అనే కోర్టు కూడా మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు సార్. దాని గురించి అనే ఇదే బాధలలో ఇట్లనే ఉంటున్నాం సార్. వర్షాలు పడ్డాయి, అన్నీ పడ్డాయి, రాత్రి నుంచి వర్షం పడుతుంది, జల్లు పడుతుంది, అట్లనే వండుకుంటున్నాం, ఆనే తింటున్నాం, ఆనే ఉంటున్నాం, వండుకున్నాం.
మరి పొద్దు నుంచి ఏమైనా తిన్నారా మరి ఏమైనా?
ఇంకా ఏం తినలేం సార్. ఇంకా ఇగో ఇట్లా న్యూస్ వాళ్ళు వస్తారు, ఈ సామాన్లు తీసుకొని అది తీసుకొని వండుకొని కూడా ఇంకేం లేదు సార్. ఇగో ఇదే పరిస్థితి ఉంది సార్, అన్నీ తీసుకుంటున్నాం
ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్న పని కరెక్టేనా?
సార్. రేవంత్ రెడ్డి చేసిన పని ఇది కరెక్ట్ అని ఎవరన్నా నా చెప్పు తీసుకొని నేను కొట్టుకుంటా సార్. ఎందుకనంటే రేవంత్ రెడ్డి సార్ ఇది చాలా చాలా మంచి పని చేస్తున్నాడు సార్. ఎందుకంటే గరీబోళ్ళ మీద ఉక్కు పాదం వేసి తొక్కుతున్నారు రేవంత్ రెడ్డి గారు. మీరు మీ ఇల్లు ఉంటే, మీరు నా పరిస్థితులు ఉంటే ఇట్లా మాట్లాడరు, ఇట్లా ఉక్కు పాదం వేయరు మాలాంటి గరీబోళ్ళకు. ఇంకా అరే బాబు నీకు 10 కిలోలు బియ్యం వస్తున్నాయి కదా, ఇంకొక 5 కిలోలు ఇస్తా, తిని మంచిగా ఉండాలి అలా సార్. కానీ నాలాంటి గరీబోని కొడితే నీకేం రా సార్, నువ్వు ఎంత సంపాదించినా అది నీ బొందకు పోతుంది సార్. నువ్వు చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకపోవు సార్, నేను కూడా చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకపోను, అందరం పోయేది భూములకే. కానీ నాలాంటి గరీబోళ్ళని కొట్టకు సార్, నాలాంటి పేదల్ని కొడితే, నాలాంటి రైతులను కొడితే నీ కడుపు ఉండదు సార్, నీకు పోతావు సార్. ఎందుకనంటే ఇట్లాంటి మాటలు మాకు రావద్దు సార్. దేవుడు అనుకోవాలి కానీ మిమ్మల్ని మీరు ఇంత దుర్మార్గాలు అనుకోలేము సార్. ఎందుకంటే ఈ నుంచి 300 రూపాయలు పెట్రోల్ పోసుకొని నా ఊళ్ళో పోయి రేవంత్ రెడ్డి సార్కు ఓటేస్తే ఈ రోజు నాడు చూపించి నా ఇల్లు ఊళ్ళో కొట్టించింది సార్. ఆయన
రేవంత్ రెడ్డికి ఒకటేసారా?
వేసినాం సార్, ఆయనకే వేసినాం కాబట్టి ఈరోజు నా ఇల్లు కూడా కొట్టించింది సార్. అందుకే ఆయన నేను ఓటేసినా కాబట్టి నా ఇల్లు కూడా కొట్టింది సార్, లేకపోతే ఎందుకు కూడా కొట్టుకుంటుండే సార్. అదే kcr సార్ వచ్చింటే ప్రజా పరిపాలన నేను తెస్తా, ప్రజా మార్పు. ఏం మార్పు తెచ్చినావు సార్? hydra మార్పు మాకెందుకు సార్? హైదరాబాద్ మాకెందుకు సార్? hydra మాకెందుకు సార్? ఎవరి మీద చూపిస్తున్నావు సార్ hydra? నీ అన్న మీద చూపించుకో, నీ తమ్ముని మీద చూపించుకో, నీ బంధువుల మీద చూపించుకో, అట్లాంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకుల మీద చూపించుకో సార్. మా మీద చూపిస్తే ఏమొస్తుంది సార్?
ఓకే, ఇప్పుడు మీకు భూమి ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, ఇదంతా జాగా ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతారా?
సార్ ఒక మాట, ఇందిరమ్మ ఇల్లు ఎంత ఉంటుంది సార్? ఇంత ఉంటుంది. నా ఫ్యామిలీ 12 మంది ఉన్నాం సార్, 12 మంది ఫ్యామిలీ ఉన్నాం. ఇందిరమ్మ ఇంట్లో 12 మంది వండుకుంటామా సార్? ఇందిరమ్మ ఇంట్లో 12 మంది వండుకుంటామా సార్ మేము చెప్పండి? నేను 300 గజాల జాగా ఉంది నాకు. 300 గజాల్లో నేను అంత ఇల్లు కట్టుకొని నేను నా ఫ్యామిలీ నేను ఉండడానికే నాకు సరిపోతుంది. అదే దాన్ని ఇది చేసుకుంటున్నా. ఆయన ఇందిరమ్మ ఇల్లు ఇస్తా నీకు, ఈ నుంచి భూమి ఇస్తా వెళ్ళిపో అంటే వెళ్ళిపోతామా సార్? ఇదే నేను ఇదే రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, ఇదే ల్యాండ్ నాకు బయట చూపి సార్ ఉంటా నేను. ఇంతే ల్యాండ్ నాకు వద్దు సార్, వేరే ఎక్కువ వద్దు, నేను కబ్జాదారుని కాదు, కబ్జా కానీ కాదు కదా, నీకు ఇంతే ల్యాండ్.
మరి ఈ ల్యాండ్ గవర్నమెంట్ కదా, ఈ ల్యాండ్
గవర్నమెంట్ దాన్ని ఎవరు చెప్పారు సార్? లేఅవుట్ ఉంది సార్, వేముల వెంకటేశ్వరరావు 93 ఎకరాల ల్యాండ్ ఉంది సార్. ఇప్పటికీ మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఆయన ఉన్నాడా మరి? నీకు భూమి అమ్మినోడు ఉన్నాడా?
భూమి అమ్మిన ఆయన లేడు సార్, చనిపోయిండు. భూమి అమ్మిన ఆయన లేడు. మా దగ్గర all up to date documents ఉన్నాయి సార్.
ఇది ఎల్ఎఫ్టీ పరిధిలో ఉందని చెప్తున్నారు, బఫర్ జోన్లో ఉందని చెప్తున్నారు కదా.
సార్ బఫర్ జోన్ ఎఫ్టెల్ అనేది ఎప్పుడు చెప్పారు సార్ మాకు? ఎప్పుడు చెప్పారు? ఇంత ముందు ఎప్పుడు అని చెప్పిరా? 18 సంవత్సరాల క్రితం చెప్పిరా, లేకపోతే 15 సంవత్సరాల క్రితం చెప్పా, 10 సంవత్సరాల క్రితం ఏమని చెప్పిరా? ఏదైనా జాలి చేసిరా? వేసిరు సార్, అగో అక్కడ నుంచి జాలి చేసిరా, అది కంప్లీట్ చేసిరా, అక్కడ క్లియర్ అయి ఉంది. మళ్ళీ ఎఫ్టెల్ అనేది కింది ప్రాంతం కానీ పై ప్రాంతం కాదు సార్, కదా సార్. ఫుల్ ట్యాంక్ ఎఫ్టెల్ ఎక్కడ సార్? కింది ప్రాంతం కాదు, పై ప్రాంతం కాదు కదా సార్. ఇది సుప్రీంకోర్టులో ఎఫ్టెల్ లేదని చెప్పి మా ఆల్రెడీ సుప్రీంకోర్టులో మా సొసైటీ వాళ్ళు కొట్లాడుతున్నారు సార్. సుప్రీంకోర్టులో ఉంది ఎఫ్టెల్ ఏ ప్రాంతమో చూపించండి అని చెప్పి కూడా ఎందుకు చూపించలేదు సార్? ఇరిగేషన్ ఎందుకు చూపించలేదు సార్? చెప్పండి సార్ మీరు.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు మరి మీరు?
సార్ రేవంత్ రెడ్డి సార్ ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ నుంచి అయితే మేము పోం సార్. నీ hydra మళ్ళీ పిలిపిస్తావా, రాత్రి రాత్రి మొత్తం కూల్పిస్తావా, సంపేపిస్తావా, సంపేపి, కానీ మేమైతే పోము. ఇది మాత్రం నా విధ్వంసం చేసినావు, చేసినా కానీ మేము బాధపడుతున్నాం. ఎంత నా కడుపు బాధ ఎంత ఉందో అంత బాధపడుతున్నాం. నువ్వు ఏం చేయాలనుకుంటే చేయి సార్, మేము తప్పలేదు. ఎందుకంటే వేరే వాళ్ళు అయితే ఉన్నారు కదా సార్, పిఎం సార్ ఉన్నాడు, అంత పెద్ద సార్ ఉన్నాడు, నీవు అంతగా అంత మించింది లేదు కదా సార్. ఆయన వరకన్నా పోతే ఆయన కనికరిస్తే, మా బాధలు చూస్తే, ఆయన మా కూలిన దానికి ఏదైనా కాన్సెషన్ కట్టిస్తే మేము కట్టుకోవడమా, ఉండడమా, లేకపోతే చచ్చిపోవడమా, అదే జరుగుతుంది కదా సార్. అంతకన్నా ఏం జరుగుతుంది సార్.